హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. నిన్న జరిగిన హరిహర వీరమల్లు ప్రెస్ మీట్ కానివ్వండి, ఆడియో లాంచ్ ఈవెంట్ కానివ్వండి, చాలా బాగా జరిగాయి అనిపించింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రెండు కూడా ఎప్పుడు కూడా ప్రెస్ మీట్కి ఇవ్వరు ఇంటర్వ్యూస్, బట్ ఆయన ప్రెస్ మీట్ ఆయనే పెట్టమని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే ప్రెస్ మీట్లో, ఇన్ని ఇబ్బందుల మధ్య సినిమా రిలీజ్కి వచ్చింది, అందరం చాలా బాగా కష్టపడ్డాం. ముఖ్యంగా రత్నం గారి గురించి చెప్పారు. అంటే ఆయన పడిన కష్టం ఎంతంటే ఆయన ఖచ్చితంగా ఈ సినిమాని రిలీజ్ చేయాలని అనుకున్నారు. ఎలాగైనా సరే ఈ సినిమాని రిలీజ్ చెయ్యాలి అని ఏఎం రత్నం గారు అనుకున్నారని చెప్పారు. ఆయన చూసి అంటే తన షెడ్యూల్ అవ్వదు కదా. ఇప్పుడు ఒకప్పుడంటే ఓన్లీ సినిమాల మీద ఉండేవారు ఆయన. కానీ ఇప్పుడు పొలిటికల్గా చాలా బిజీగా ఉంటారు, డిప్యూటీ సీఎం అయ్యారు, అది ఇది మేనేజ్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంటది కదా. అయినా సరే ఆయన్ని చూసి, రత్నం గారిని చూసి పవన్ కళ్యాణ్ గారు సినిమా చేయడానికి ఒప్పుకున్నారు. ఒకనొక స్టేజ్లో అయితే సినిమా ఆగిపోతుందేమో అని అనుకున్నారు. ఆయన ఈ సినిమా రిలీజ్ అవుతుందా అనే డౌట్ కూడా ఆయనకు వచ్చిందంటే ఒకసారి సినిమా ఎంత ఇబ్బంది పడి తీశారో అందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఓకే, మొత్తానికి రిలీజ్ చేస్తున్నారు 24thని. ట్రైలర్ చూసాను, చాలా బాగా అనిపించింది. అంటే ఇది చిన్న సినిమా అయితే కాదు, స్టోరీ పవన్ కళ్యాణ్ గారు రివీల్ చేసేసారు. ఓకే, కోహినూర్ డైమండ్ గురించి ఉంటుంది. అది మన దగ్గర కృష్ణా జిల్లాలో కొల్లూరు ప్రాంతంలో దొరికిన ఒక కోహినూర్ డైమండ్ ఈరోజు ఎక్కడో మ్యూజియంలో ఉంది వేరే దేశంలో. అసలు ఏం జరిగింది అనే ఒక స్టోరీకి ఫిక్షనల్ క్యారెక్టర్ హరిహర వీరమల్లు అనేది ఫిక్షనల్ క్యారెక్టర్ అని చెప్పేశారు ఆయన. ఒక కథ రాశారు, తీశారు. ఓకే, ఏదైనా కథ అనేది కథే, ఫిక్షనల్ అవని ఉన్నది ఉన్నట్టు తీసినా సరే ఏదైనా స్టోరీ స్టోరీయే. బట్ ఎలా తీశారు అనేది చాలా ఇంపార్టెంట్ కదా. డైరెక్టర్ వచ్చేసి మన క్రిష్ జాగర్లమూడి గారు ఫస్ట్ డైరెక్టర్ మూవీకి. స్టోరీ తీసుకొచ్చింది ఆయనే, మొత్తం సినిమాకి బేస్మెంట్ అంతా వేసింది ఆయన. ఓకే, బట్ ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, టెక్నికల్ ప్రాబ్లమ్ అవని, ఆయన ఫిల్మోగ్రఫీ ఏదో ఉంటాయి కదా వేరే సినిమాలు. అనుష్కతో తీస్తున్నారు ఘాటి మూవీ. అంటే ఇది ఈ ప్రోడక్ట్ నుంచి బయటకు వచ్చాక బహుశా ఆ మూవీ టేకప్ చేశారేమో. ఓకే, బట్ ఈ సినిమాకి మూలం మాత్రం ఆయనే. ఫస్ట్ నుంచి సినిమా మొదలవడానికి కారణం మాత్రం క్రిష్ జాగర్లమూడి గారు. అది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఓపెన్గా. ఓకే, బట్ ఆ తర్వాత ఆయన బయటికి వెళ్ళిపోయాక ఇంక సినిమా రిలీజ్ అవుతుందా అవ్వదా అనే సందిగ్ధంలో మొత్తం టీం మొత్తం ఉంది. బట్ మన ప్రొడ్యూసర్ గారి అబ్బాయే జ్యోతికృష్ణ గారు ఈ సినిమాని మళ్ళీ టేకప్ చేశారు. ఓకే, స్టోరీ బాగుంది, మంచి లైన్ బాగుంది. పవన్ కళ్యాణ్ గారితో మూవీ మొదలు పెట్టారు, ఇంకా ఆపలేరు కదా, ఎలాగైనా తీయాల్సిందే, కాస్త కోస్త లేట్ అయినా సరే సినిమా అయితే రిలీజ్ చేయాల్సిందే డెఫినెట్గా. ఓకే, అయిపోయింది, మొత్తం అన్ని పనులు అయిపోయాయి. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి డేట్స్ దొరికేవి కాదు. ఎలా దొరుకుతాయి? ఒక పక్క పొలిటికల్గా ఉంటూ మళ్ళీ సినిమాలు తీయాలంటే అవ్వదు కదా. దీంతో ఆయన ఉండే ప్లేస్కి దగ్గరలోనే ఒక సెట్ వేసి రోజుకి 2 అవర్స్ మాత్రమే టైం ఇచ్చి చేశారు. అది ఆయన డెడికేషన్, పవన్ కళ్యాణ్ గారి డెడికేషన్ అంటే అలా ఉంటుంది. అంటే ఆయన్ని నమ్మి ఒక వ్యక్తి వచ్చినప్పుడు, ప్రొడ్యూసర్ అవని ఎవరైనా కానీ ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఆయనకి పర్ఫెక్ట్గా న్యాయం చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు నాకు అనిపించింది. ఎందుకంటే ఈ సినిమా రిలీజ్ అవుతుందని నాకే డౌట్ వచ్చింది ఒకనొక స్టేజ్లో, కానీ మొత్తానికి రిలీజ్కి అయితే వచ్చింది. ఓకే, ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, కీరవాణి గురించి చెప్పారు. అంటే ఆయన ఎంత కష్టపడ్డారు ఈ మూవీ, మ్యూజిక్ ఇలాంటి ఒక సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎంతో ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక పీరియాడిక్ డ్రామాలోని ఆ సీన్స్ బీజిఎంతో తీసుకెళ్ళడానికైనా సరే, అందులో ఉన్న సాంగ్స్ కూడా అంత పర్ఫెక్ట్గా రావాలంటే సరైన మ్యూజిక్ డైరెక్టర్ కావాలి. అబ్సల్యూట్లీ కీరవాణి ఇలాంటి సినిమాలకైతే పర్ఫెక్ట్, డౌటే లేదు. ఆయన బాగా ఇచ్చారు వర్క్ అని అప్రిషియేషన్ చేశారు. ఎంత అంటే ఒకనొక స్టేజ్లో వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు కూడా ఆయన వచ్చి ఈ సినిమాకు పనిచేశారన్నారు. నిజంగా ఎక్స్ట్రాడినరీ. కీరవాణి గారికి కూడా నిజంగా మనం సెల్యూట్ చేయాల్సిందే. వర్క్ మీద ఉన్న డెడికేషన్ అలా ఉంటుందన్నమాట. మనం ఒకటి తీసుకున్నామంటే ఒక బాధ్యత, దాన్ని కంప్లీట్ చేయాలనేది ఆయన మనకి చూపించారు. ఈ సినిమా హిట్ అవుతుందా లేదా, బాగుంటే హిట్ అవుతుంది, లేకపోతే లేదు. ఓకే, స్టోరీ లైన్ చిన్నది బాగున్నా సరే ఈ సినిమాని పవన్ ఫ్యాన్స్ ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు అబ్సల్యూట్లీ. ఎందుకంటే ఆయన నుంచి సినిమా వచ్చి చాలా కాలం అవుతుంది, ఓకే. బట్ ఈ సినిమా కనుక స్టోరీ లైన్ చిన్నది బాగున్నా సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది, డెఫినెట్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇంతకుముందు ఎప్పుడు పాన్ ఇండియా మూవీస్ లేవు, బట్ వస్తుంది ఇప్పుడు. అది అంటే ఒకప్పుడు పాన్ ఇండియా కింద రిలీజ్ చేసినా ఆ లెక్క వేరుంటుంది, ఇప్పుడు లెక్క వేరుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం, దేశం మొత్తం తెలుసు. చాలా ఘనంగా రాజకీయాల్లో తన ముద్ర చాలా ఘనంగా వేశారు ఆయన, దేశం మొత్తం తెలుసు. ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయితే దాని తాలూకు వేవ్స్ చాలా ఉంటాయి, వేరేలా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ సినిమా హిట్ అయితే స్టోరీలో కొంచెం స్టోరీ ఉన్నా సరే సినిమా ఎక్కడికి వెళ్ళిపోతుంది డెఫినెట్లీగా. మనం అనుకున్న దాని మీద కలెక్షన్ ఎంత వస్తాయని చెప్పను, కానీ మనం అనుకున్న దాని మీద ఎక్కువ వస్తాయి కలెక్షన్స్. హిట్ అయినా ఫ్లాప్ అయినా అంటే మనం ఏది ముందే ప్రిడిక్ట్ చేయలేం కదా, జరిగే జరిగితే అన్ని సినిమాలు హిట్ అవుతాయనే చేస్తారు ప్రతి సినిమా కూడా. బట్ అది కొన్నిటికి వర్కౌట్ అవ్వదు అంతే. ఆడియన్స్ దేన్ని యాక్సెప్ట్ చేస్తారో చేయరు అనేది అది రిలీజ్ అయ్యే వాళ్ళు కూడా చెప్పలేరు, అది రిలీజ్ అయ్యే వరకు అంతే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ సినిమాకి వచ్చేసరికి ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు చాలా చాలా కష్టపడి తీశారు. ఓకే, అందరూ చాలా కష్టపడి చేస్తారులే, కానీ ఆయన చాలా నలిగిపోయారు ఈ సినిమాలో. అంటే పవన్ కళ్యాణ్ గారి మాటల్లో మనకి క్లియర్గా అర్థమవుతుంది, రత్నం గారు పెట్టిన ఎఫర్ట్స్ ఈ సినిమాని ఎలాగైనా రిలీజ్ చేయాలని. కానీ మధ్యలో వదిలేరు కదా, చాలా పెట్టుబడులు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు కూడా రెమ్యూనరేషన్ రిటర్న్ ఇచ్చేశారు అని న్యూస్ అయితే వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం మనకు తెలియదు, కానీ చెప్తున్నాను ఆయన ఇచ్చే మనిషేలే. ఇప్పుడు కూడా ప్రొడ్యూసర్ సేఫ్ కోరుకునే వ్యక్తుల్లో ఇండస్ట్రీలోనే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఆల్రెడీ అంతకుముందు చాలా సినిమాలు కూడా ఇచ్చారు, తెలుసు అందరికీ. కానీ ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. సీనియర్ ప్రొడ్యూసర్ చాలా కష్టపడి సినిమా తీశారు.
స్టోరీ లైన్ కొంచెం బాగున్నా సినిమా హిట్ అవుతది. వాళ్ళ పెట్టిన పెట్టుబడి వచ్చేస్తే మెయిన్. ప్రొడ్యూసర్ సేఫ్ అవ్వాలి. పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటుంది అదే. ప్రొడ్యూసర్ సేవ్ అవ్వాలి. ఎందుకంటే మళ్ళీ సినిమా తీయాలి కదా ఆయన. ఇకపోతే నిధి అగర్వాల్ గురించి చెప్పారు. తను ఒక్కరే ఈ సినిమాకి 1 మంత్ నుంచి కంటిన్యూగా మీడియాకి ఇంటర్వ్యూస్ ఇస్తూ సినిమాని జనాల్లో ఉండేలా చేస్తుందని. ఎస్, అబ్సల్యూట్లీ మనం చూసాం. అంటే ఎందువల్ల అందరికీ అవ్వకపోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కానీ మీ హీరోయిన్ ఆవిడ దగ్గరుండి అన్ని చూసుకున్నారు. చాలా ఇంటర్వ్యూలు ఇచ్చింది. ఒక్కరోజైనా 14, 15 ఇంటర్వ్యూలు ఇచ్చిందంటే నిజంగా గ్రేట్. ఈ సినిమా మీద ఆవిడ నమ్మకం ఉంది. సినిమా నిలుస్తుంది, గెలుస్తుంది, హిట్ అవుతుంది. ఉండాలి. ఆ మాత్రం హోప్ లేకుండా మనం సినిమాలో వెళ్ళరు కదా ఎవరును. కానీ చాలా కష్టపడుతుంది ఆవిడ. పవన్ కళ్యాణ్ గారు తనని అప్రిషియేషన్ చేశారు. చేయడమే కాదు, తనని పొగడడం గురించి పక్కన పెడితే తనని చూసి నేను సిగ్గు తెచ్చుకుంటున్నా చూడు, అక్కడ నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే మీ పరిస్థితులు వేరు, మీకు అవ్వట్లేదు అంతే. లేకపోతే ఇవాళ రేపు కూడా ఆయన ఇంటర్వ్యూలు ఇస్తా అని చెప్పారు. సినిమాని ఒక హైప్లో రిలీజ్ చేయడానికి చూస్తున్నారు. సినిమాకి ప్రీమియర్స్ కూడా వేస్తున్నారు బుధవారం నైట్ అనుకుంటా బహుశా. మందే అంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, ఇస్తుంది అండి. అబ్సల్యూట్లీ ఒకే గవర్నమెంట్ కాబట్టి ఇద్దరు ఇస్తారు. టికెట్స్ హైక్స్ కూడా లాస్ట్ టైం కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమాని తొక్కాలని చేశారు. సమ్ ఏమో మనకైతే తెలియదు కానీ ఆయన సినిమాకి వచ్చేసరికి రేట్లు అయితే తగ్గించారు. అదే అక్కడ చాలా తప్పు అనిపించింది. ఎవరైనా ఒకటే, సినిమాని సినిమాలాగా చూడాలి. అది ఏ హీరో అవును. నాలాంటి నార్మల్ పీపుల్కి ఏ సినిమా అయినా ఒకటే, సినిమా సినిమా అంతే. మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాకి అయితే టికెట్స్ హైక్ అనేది ఇచ్చారు. 2 స్టేట్స్ గవర్నమెంట్ కూడా ఇచ్చింది. ఓపెనింగ్ డే అయితే కలెక్షన్స్ బాగా వస్తాయని అనిపిస్తుంది. ఎందుకంటే టికెట్స్ పెరిగాయి కాబట్టి అబ్సల్యూట్లీ కలెక్షన్స్ అయితే వస్తాయి, డెఫినెట్గా వస్తాయి. సినిమా కనుక హిట్ టాక్ వచ్చిందంటే మాత్రం ఇంకా మరి మనం ఎక్స్పెక్ట్ చేయలేం కలెక్షన్స్ ఎంత వస్తాయని మనం చెప్పలేం. ఫస్ట్ డే కలెక్షన్ చూసాక చెప్పాలి. అదర్ లాంగ్వేజెస్లో కూడా చూడాలి, దాని తాలూకు ఇంపాక్ట్ ఏ విధంగా ఉందో చూసి అప్పుడు మనం ఒక అంచనా అయితే వేయగలం. కానీ ఈ సినిమా అయితే డెఫినెట్లీ హిట్ అవ్వాలని కోరుకున్నాను. ఎందుకంటే మంచి సినిమా, ఇలాంటి సినిమాలు రావాలన్నా సరే రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఈ సినిమా హిట్ అయితే ఉపయోగపడుతుంది అది. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలి. పర్సనల్గా ఆయన ఒక యాక్టర్గా నేను ఆయన అభిమానిని అయితే కాదు, ఓపెన్గా చెప్తున్నాను సినిమాల పరంగా. కానీ వ్యక్తిత్వం పరంగా ఆయనకి నేను చాలా పెద్ద అభిమాని. ఒక హ్యూమన్గా నాకు ఆయన్ని ఇష్టపడేంతలా నేను ఎవరిని ఇష్టపడను. అంటే ఒక చిన్న స్టార్డమ్ వస్తేనే ఆ తూతనే ఎగిరే చాలా మంది ఉన్నారు. బట్ ఆయన అసలు ఎలా ఉంటారో ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్తో ఒకరోజు బతకడమే కష్టం. అలాంటిది ఆయన లైఫ్ లాంగ్ మొత్తం ఒకే బేస్లో బతుకుతున్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక మనిషి ఇలా కూడా బతకగలడా, ఇలా కూడా మాట్లాడగలడా, చాలా అనిపిస్తుంది. అలాగే చాలా ఇన్స్పైర్ అయ్యాను ఆయన చూసాను. ముందే చెప్తున్నాను, పొలిటికల్కి ఈ వీడియోకి అసలు సంబంధం లేదు. నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం నేను ఫేస్ చూపించేస్తుంది అందుకే చేయాలనిపించింది. హరిహర వీరమల్లు ప్రీమియర్కి వెళ్తాను. బుధవారం నైట్ టికెట్ ఇచ్చారు, వెళ్తాను. ప్రీమియర్కి వెళ్ళొచ్చి రివ్యూ అయితే ఇస్తాం మన ఛానల్లో. ఫేస్ చూపించి వీడియోలు చేస్తాను ఇక మీదట, కొంచెం ఏమనుకోకండి, కొంచెం ఇబ్బంది ఉన్నా ఓర్చుకోండి. ఓకే గైస్, మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. చాలామంది మన వీడియో వ్యూస్ వస్తున్నాయి, బట్ సబ్స్క్రిప్షన్ రావట్లేదు. ఎందువల్ల మరి అది నా ఫాల్ట్ ఉంటుందిలేండి మెజారిటీ ఆఫ్ టైం. ఇంకా మన కొత్త ఛానల్ కదా, ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. డెఫినెట్గా ఇంప్రూవ్ చేసుకుంటాను, మంచి మంచి కంటెంట్ ఇస్తాను, జెన్యూన్ రివ్యూస్ ఇస్తాను, సినిమా చూసి వచ్చి ఉన్నది ఉన్నట్టు చెప్తాను. మన రివ్యూ చెప్పే విధానం కూడా మార్చుతున్నాను ఫ్యూచర్లో. Thank you guys, thanks for watching. Jai Hind.